ఓం ఓం ఓం. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనము నిన్నటి రోజున శ్రీమద్ ఏసి భక్తి వేదాంత ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో భాగంగా ప్రకృతి నియమాలకు సంబంధించిన కర్మ సిద్ధాంతము, భగవంతుడు మనకు ఏర్పరిచిన కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకున్నాము. ఈనాడు చెడు కర్మ ఫలితం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అధ్యాయము 2. శ్రీమద్ భాగవతము అతి ప్రాచీనమైన సంస్కృత గ్రంథం. సమస్త వేద విజ్ఞాన సారాన్ని కలిగి ఉన్నటువంటి ఆ గ్రంథంలో భగవద్భక్తుల సందేశాలు, అలాగే అనేక అవతారాలలో భగవంతుడు చేసిన సందేశాలు తెలుపబడ్డాయి. దానిని 3వ స్కందంలో 30వ అధ్యాయంలో శ్రీకృష్ణుని అవతారమైన కపిలదేవుడు పాపకర్మల ఫలితాన్ని చక్కగా వర్ణించాడు. మంచి కర్మలైతే వాటి ఫలితం మనకే తెలుస్తుంది, మనం హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం. మరి పాపకర్మలు చేస్తే వాటి వల్ల వచ్చే కర్మఫలం, చెడు కర్మఫలం ఎలా ఉంటుందనే విషయాన్ని శ్రీకృష్ణుని అవతారమైన కపిలదేవుడు వర్ణించారు. శ్రీల ప్రభుపాదులు ఆ శ్లోకాలకు అర్థాన్ని రాశారు, వ్యాఖ్యానాలలో రాశారు. కపిల ఉవాచ, భగవంతుడు ఇలా అడిగాడు. మేఘ సమూహము శక్తివంతమైన వాయువు యొక్క ప్రభావాన్ని ఎరుగనట్లుగా భౌతిక చైతన్యంలో నెలకొన్న వ్యక్తి తాను దేని చేతనైతే నడుపబడుతున్నాడో అట్టి ప్రబలమైన కాలశక్తిని తెలుసుకోలేడు అని కపిల మహర్షి భగవంతుడు చెప్పాడు అని ఆ విషయాన్ని చెప్పారు భాగవతంలో. దానికి వివరణను శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు. మనిషి కోట్లాది రూపాయలు చెల్లించడానికి సిద్ధపడినప్పటికీ ఒక్క క్షణకాల సమయానైనా వెనకకు తెచ్చుకోలేడని గొప్ప రాజనీతిజ్ఞుడైన చాణక్యుడు పలికాడు. విలువైన సమయాన్ని వృధా చేయడంలో జరిగే నష్టాన్ని ఎవరు కూడా గణించలేరు, అంటే లెక్క పెట్టలేరు. తనకు లభించిన సమయాన్ని సద్వినియోగపరచుకోవడంలో భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ మనిషి అత్యంత సావధానుడై ఉండాలి.
బద్ధజీవుడు ఒక ప్రత్యేకమైన దేహంలో నిర్ణీత సమయం వరకే నిలిచి ఉంటాడు. ఆ కొద్ది కాల పరిమాణంలోనే మనిషి తన కృష్ణ చైతన్య సాధనను పూర్తి చేసి ఆ విధంగా కాలప్రభావం నుండి విడుదలను పొందాలని అన్ని శాస్త్రాలలోనూ ఉపదేశించబడింది. కానీ దురదృష్టవశాత్తు కృష్ణ చైతన్యంలో లేని వాళ్ళు మేఘాలు గాలికి కొట్టుకొని పోయినట్లుగా తమకు తెలియకుండానే బలమైన కాలశక్తితో కొట్టుకొని పోతారు అని చెప్పబడింది. ఇది చెడు కర్మల వలన వచ్చిన ఫలితం. నామమాత్రమైన సుఖం కొరకు లౌకికుడు ఎంతో కష్టంతో పరిశ్రమతో సంపాదించిన దానిని కాలరూపంలో భగవంతుడు నశింపజేస్తాడు. ఈ కారణంగానే బద్ధజీవుడు శోకిస్తూ ఉంటాడు అని కపిల మహర్షి చెప్పారు. మరి యొక్క సంచికలో ఈ మాటలకు చెడు కర్మ యొక్క ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.